ఓం శాంతి. ఇరవై నాలుగు తొమ్మిది తొంభై రెండు అవ్యక్త మురళి. సత్యం మరియు అసత్యం యొక్క విశేషమైన తేడా. స్నేహంలో లీనమయ్యున్న సర్వశ్రేష్ఠ ఆత్మలకు యథార్థ సత్యం యొక్క గ్రహింపునిస్తూ అవ్యక్త బాప్దాదా మాట్లాడుతున్నారు. ఈరోజు మనోభిరాముడైన బాబా తన పిల్లలందరి మనసు యొక్క ఆశ పూర్తి చేయాలని పిల్లల్ని కలుసుకోవటానికి వచ్చారు. అవ్యక్త రూపంలో అయితే పిల్లలందరూ సదా మిలనం చేసుకుంటూనే ఉంటారు. అయినప్పటికీ వ్యక్త శరీరం ద్వారా అవ్యక్త మిలనం చేసుకోవాలని శుభ ఆశ కూడా పెట్టుకుంటూ ఉంటారు. అందువలన బాబా కూడా అవ్యక్తం నుండి వ్యక్తంలోకి రావాల్సి వచ్చింది. ఈ సమయంలో దేశ విదేశాలలో నలువైపులా ఉన్న పిల్లలందరూ మనస్సుతో మధువనంలో ఉన్నట్లు బాప్దాదా చూశారు. మీరు సాకార రూపంలో ఉన్నారు, కానీ అనేక మంది పిల్లలు అవ్యక్త రూపంలో బాబాని కలుసుకుంటూ ఉన్నారు. బాప్దాదా కూడా పిల్లలందరికీ స్నేహానికి బదులిస్తున్నారు. ఎక్కడ ఉన్నా కానీ స్మృతి ద్వారా బాబాకి సమీపంగా బాబా మనసులో ఉన్నారు మీరు. అందరి స్నేహం యొక్క పాట బాప్దాదా వింటున్నారు. బాబాకి తెలుసు పిల్లలకు స్మృతి చేయటానికి బాబా తప్ప మరెవ్వరూ లేరు అని. బాబాకు కూడా పిల్లలు తప్ప మరెవ్వరూ లేరు. నేను బాబావాడిని, బాబా నావారు. సదా ఇదే స్మృతిలో ఉంటారు. ఈ స్మృతియే సహజంగా మరియు సమర్థంగా తయారు చేస్తుంది.
స్మృతి స్వరూపంగా ఉన్న బిడ్డ సాకారంలో ఏంటి, స్వప్నంలో కూడా అసమర్థం అవ్వరు. అసమర్థం అవ్వటం అంటే నా బాబా అనడానికి బదులు ఇతర నాది అనేది ఏదో వస్తుంది. నాకు ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు అంటే అదే బాబాను కలుసుకోవటం. ఒకవేళ ఒకరికి బదులు ఇద్దరు నావారైతే ఏమవుతుంది? ఒక బాబాతోనే ఉంటే మిలనం అవుతుంది. బాబాతో పాటు ఇంకా ఇతరులను కూడా నావారు అనుకుంటే జంజాటం అవుతుంది. ఇతరులను ఎందుకంటున్నారు బాబా? బాబా తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఇతరులే. కొంతమంది పిల్లలు అనుకుంటున్నారు బాబా అయితే నావారే, కానీ వేరే ఒకరిని లేదా ఇద్దరిని కూడా నా వారిగా చేసుకోవాల్సి వస్తుంది అని. వేరే ఎవరూ లేరు అని అంటున్నారు. కానీ ఎవరో ఒక ఆధారం అయితే కావాలి కదా అంటున్నారు. రెండు మాటలు మాట్లాడుతున్నాం మనం. బాబా తప్ప ఎవరు ఉన్నారు అనుకుంటున్నాం, మరలా ఎవరో ఒకళ్ళు కావాలి కదా అనుకుంటున్నాం. కానీ మీ ప్రతిజ్ఞ ఏంటి? ఒక్క బాబా తప్ప మరెవరూ లేరు అనేది ప్రతిజ్ఞ. ఒక బాబా మరియు ఇంకొకరు అని కూడా అన్నారా? ఒక్క బాబాలో అనేక మంది ఉన్నారు. మీరు బాబాతో పాటు ఇతరులను కూడా నావారు అనుకుంటే గొడవ అవుతుంది. పాత ప్రపంచంలో కొన్ని ఆట బొమ్మలు ఉంటాయి. అవి ఎలా ఉంటాయంటే బయటికి ఒకటిగానే కనిపిస్తుంది, కానీ ఆ బొమ్మ లోపల ఇంకో బొమ్మ ఉంటుంది, దానిలో మరొకటి ఉంటుంది, దాన్ని తెరిస్తే ఇంకోటి వస్తుంది. తెలుసు కదా మీకు, చెక్క బొమ్మలు ఉంటాయి కదా, ఒక దాంట్లో ఒకటి పట్టేస్తాయి. ఇది కూడా అటువంటి బొమ్మే. అంటే మీరు ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు అంటున్నారు, కానీ లోపల లోపల ఇంకా వారు కావాలి, వీరు కావాలి, ఏదో ఆధారమైతే ఉండాలి కదా అనుకుని ఇతరుల మీదకి మనసు వెళ్తుంది. వాళ్ళని ఆధారంగా కోరుకుంటుంది మనసు.
దానికి ఉదాహరణ ఏం చెప్తున్నారంటే బాబా బొమ్మ ఒకటిగానే ఉంటుంది, కానీ దాంట్లో ఇంకో బొమ్మ ఉంది, మళ్ళీ ఇంకో బొమ్మ ఉంది, మళ్ళీ ఇంకో బొమ్మ ఉంది. అలా మనసు పొరళ్ళు లోపలికి వెళ్ళి చూస్తే బాబా తప్ప ఇంకెవరున్నారు అనుకుంటూనే వారు కావాలి వీరు కావాలి అని ఇతరులతో కూడా వారు ఎవరైనా కావచ్చు. చూడండి, ఆ బొమ్మల్లో కూడా పెద్ద బొమ్మ చిన్న బొమ్మ ఎలా అయితే ఉంటుందో ముని మనవడు కావాలని కూడా ఉంటుంది. అది చిన్న బొమ్మ లాంటిదన్నమాట. అలా లోపల పొరల్లో ఇంకా అనేక మంది కావాలని అనిపిస్తుంది. అప్పుడు జంజాటంలో పడతారు. అదే బాబాతో ఉంటే విశ్రాంతిగా ఉంటాం, బాబాతో మిలనం చేసుకుంటాం. కేవలం రెండే కదా అనుకోకండి. అంటే బాబాతో పాటు మీరు, బాబాతో పాటు వీరు అనుకున్నారనుకోండి, ఇద్దరే కదా అనుకోకండి. సంకల్పంలోనైనా ఒక బాబా తప్ప మరే ఆత్మనైనా ప్రకృతి సాధనాన్నైనా నా తోడు అని మీరు స్వీకరిస్తే స్వతహా సిద్ధమైన ఈశ్వరీయ యంత్రం చాలా వేగంగా పనిచేస్తుంది. అంటే ఏ సెకనులో మీరు ఇతరుల్ని తోడు చేసుకున్నారో ఆ సెకనులో మనస్సు బుద్ధి బాబా నుండి వేరైపోతాయి. సత్యమైన తండ్రి నుంచి వేరైపోయిన కారణంగా మీ బుద్ధి అసత్యాన్ని సత్యంగా, తప్పుని ఒప్పులా అంగీకరించటం మొదలు పెడుతుంది. మాయా బుద్ధిని మార్చేస్తుందన్నమాట. ఎంత లోతుగా చెప్తున్నారంటే చూడండి, సరిగ్గా మరలా విందాం. సంకల్పంలోనైనా అంటే మనసులో ఒక్క బాబా తప్ప మరే ఆత్మనైనా ప్రకృతి సాధనాన్నైనా తోడు అని భావిస్తే, ప్రకృతి సాధనం అంటే ఏంటి? ఒక ఇల్లు ఉండాలి కదా, మరే ఆత్మ అంటే నాకంటూ ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా. ఇలా ఒక ఆత్మనైనా ప్రకృతి సాధనాన్నైనా నాకు తోడు అని మీరు స్వీకరిస్తే ఈశ్వరుని యంత్రం స్వతహా సిద్ధంగా నడుస్తుంది. అది ఏం చెప్తున్నారు బాబు? ఈశ్వరీయ యంత్రం అది ఎక్కడుంది? కంటికి కనిపించదు. అది చాలా వేగంగా పనిచేస్తుందట.
ఎంత వేగంగా పనిచేస్తుందంటే ఎన్ని సెకండ్ ఎలా చెప్పేస్తుందంటే ఈశ్వరి యంత్రం ఎన్ని సెకండ్లు నిజంగా బాబాతోటి ఉన్నారో కూడా సెకండ్ సెకండ్ లెక్క వచ్చేస్తుంది. ఏ సెకండ్ మీ మనసు ఎవరి మీదకి వెళ్ళింది, ఏ సెకను మీ ఆకర్షణ ఏ సాధనం మీదకి వెళ్ళింది, ఏ వస్తువు మీదకి వెళ్ళింది, ఏ వ్యక్తి మీదకి వెళ్ళింది, మొత్తం రిపోర్ట్ ఇచ్చేస్తుంది అనమాట. ఇది ఈశ్వరి యంత్రం పనిచేస్తుందట. అంటే సెకను కూడా అవకాశం ఇవ్వట్లేదు బాబా మనకి. కాసేపే కదా అనుకోవడానికి లేదు. ఏ సెకనులో మీరు ఇతరుల్ని తోడు చేసుకున్నారో ఆ సెకన్లో బుద్ధి కూడా మారిపోతుంది అంటున్నారు బాబా. చాలా చాలా లోతుగా ఉంది మురళి పాయింట్, సరిగ్గా అర్థం చేసుకోండి. ఒక బాబాతో ఉన్నప్పుడు బుద్ధి, వ్యక్తిని ఆధారంగా చేసుకున్నప్పుడు కూడా బుద్ధి మారిపోతుంది. మారిపోయి ఏం చెప్తుంది? అసత్యాన్ని సత్యంగా, అంటే బాబా కంటే ఎక్కువగానో అదే బాగున్నట్టుగానో, తప్పు అని ఎవరైనా చెప్పినా అది అంగీకరించరు, దాన్ని ఒప్పుగానే భావిస్తారు. ఇలాంటి బుద్ధి ఇస్తుందంట మాయ. ఏం చెప్తున్నారు బాబా? మీ మనసు ఎవరి మీద కన్నా వెళ్ళిపోయినప్పుడు అది తప్పు అని కూడా మీకు అనిపించదు. అసత్యాన్ని సత్యంగా, తప్పును ఒప్పుగా అంగీకరించడం మొదలు పెడుతుంది. ఏంటి బుద్ధి? వ్యతిరేక నిర్ణయం ఇవ్వటం ప్రారంభిస్తుంది. వ్యతిరేక నిర్ణయం ఇస్తుందంట బుద్ధి. ఎవరు ఎంతగా స ఇది సత్యం కాదని చెప్పినా వారు యథార్థాన్ని సత్యాన్ని కూడా అసత్యం యొక్క శక్తి ద్వారా చెప్పేవారిని కూడా తప్పుగా రుజువు చేస్తారు. ఏం చెప్తున్నారు బాబా? వారు ఎవరైనా ఇలా చేయటం మంచిది కాదు, బాబాతోనే ఉండండి అని చెప్పినా కూడా వాళ్ళు గ్రహించుకోకుండా చెప్పిన వాళ్ళని కూడా తప్పుగా రుజువు చేస్తారంట. డ్రామానుసారం ఇప్పుడు అసత్య రాజ్యం నడుస్తుంది. ఈ అసత్య రాజ్యానికి అధికారి ప్రెసిడెంట్ రావణుడు. ఇది గుర్తుపెట్టుకోండి. అతనికి ఎన్నో తలలు, అంటే అసత్యం యొక్క శక్తి అంత ఎక్కువ.
రావణుని యొక్క మంత్రి, మహామంత్రి కూడా చాలా గొప్పవారు. రావణుని యొక్క న్యాయమూర్తి, న్యాయవాదులు కూడా చాలా తెలివైన వారు. అందువలన వ్యతిరేక నిర్ణయం యొక్క పాయింట్స్ చాలా వెరైటీగా మరియు బయటికి చాలా మధురమైన రూపంలో చెప్తూ ఉంటారు. ఇలాగా సత్యాన్ని అసత్యంగా రుజువు చేయటంలో చాలా తెలివైన వారిగా ఉంటారు. బుద్ధి మాయకి వశమైపోతే ఇలాంటి తెలివి వస్తుందన్నమాట. కానీ అసత్యము మరియు సత్యానికి ఉన్న విశేషమైన తేడా ఏంటి? అసత్యం యొక్క విజయం అల్పకాలికంగా ఉంటుంది. అసత్య రాజ్యమే అల్పకాలికమైనది. కానీ సత్యత యొక్క ఓటమి అల్పకాలికం, గెలుపు సదాకాలికం. సత్యం మొదట్లో ఓడిపోయినట్టుంటుంది, కానీ చివరికి గెలిచేది సత్యమే. అసత్యం మొదట్లో గెలిచినట్లుంటుంది, కానీ ఓడిపోయేది అసత్యమే. కనుక సత్యానికి అసత్యానికి తేడా ఏంటంటే, అసత్యం యొక్క గెలుపు అల్పకాలికం, ఓటమి సదాకాలికం. సత్యం యొక్క గెలుపు సదాకాలికం, ఓటమి అల్పకాలికం. అసత్యం యొక్క అల్పకాలిక విజయులు ఆ సమయంలో చాలా సంతోషంగా ఉంటారు. ఎంత కొద్ది సమయం సంతోషంగా ఉంటారో, తమని తాము సత్యంగా రుజువు చేసుకుంటారో, మరలా సమయం వచ్చినప్పుడు అసత్యం యొక్క అల్పకాలిక సమయం సమాప్తి అయ్యేసరికి అసత్యానికి వశమై ఎంత మజాను అనుభవం చేసుకున్నారో దానికి వంద రెట్లు సత్యతకి విజయం ప్రత్యక్షమైనప్పుడు పశ్చాత్తాపడతారు. అసత్య ప్రచారాలు ఏమన్నా చేశారనుకోండి, ఏం చెప్తున్నారు బాబా? అసత్యానికి వశమై ఇప్పుడు ఏదో మీరు గెలిచినట్లుగా ఎంత మజాను అనుభవిస్తారో దానికి వంద రెట్లు పశ్చాత్తాపడాల్సి ఉంటుంది. ఎప్పుడు? సత్యం యొక్క విజయం ప్రత్యక్షమైనప్పుడు. బాబా చెప్తున్నారు, వ్యక్తుల్ని ఆధారం తీసుకుని బాబా పక్కకి వెళ్ళిపోయారు. వ్యక్తుల్ని ఆధారంగా తీసుకుని అసత్యమైనటువంటి ప్రచారాలు చేస్తూ అసత్యం కనుక వశమై ఎంత మజాగా ఉన్నామని ఇప్పుడు అనుకుంటారో, సత్యం నిజంగా విజయం వచ్చి ప్రత్యక్షమైనప్పుడు అంతగా పశ్చాత్తాపడవలసి వస్తుంది. జాగ్రత్త. ఎందుకని పశ్చాత్తాపడతారు వాళ్ళు? ఎందుకంటే పరమాత్మ నుండి వేరైపోయారు. ఎవరికి పశ్చాత్తాపం ఉంటుంది? ఎవరి మనసు అయితే పరమాత్మ నుండి వేరైపోయిందో వారికి పశ్చాత్తాపం మిగులుతుంది. చూడండి, చాలామంది జ్ఞానంలోకి వచ్చి మళ్ళీ వాళ్ళకి ఏదో అడ్డంకి వచ్చి జ్ఞానాన్ని వదిలిపెట్టేసి మళ్ళీ వాళ్ళ జీవితంలో ఏదో దుఃఖమయ సంఘటనలు జరిగినప్పుడు, అయ్యో నేను బాబాను వదిలేశాను, అందుకే నేను ఇంత దుఃఖం అశాంతితో ఉంటున్నానని వెనక్కి వచ్చిన వాళ్ళు ఉండరు ఉంటారు కదా. బాబాని మనసు వదిలేస్తే అది పశ్చాత్తాపడాల్సి ఉంటుంది. అందుకని వ్యక్తుల్ని తోడుపెట్టుకుని అసత్యానికి వశమై ఎంత మజాగా ఉన్నామని ఇప్పుడు అనుకుంటున్నారో, సత్యత యొక్క విజయం ప్రత్యక్షమైనప్పుడు వంద రెట్లు పశ్చాత్తాపడాల్సి ఉంటుంది. అందువలన ఎందుకంటే బాబా నుండి వేరైపోయారు, స్థూలంగా వేరవ్వలేదు. స్థూలంగా అయితే స్వయాన్ని జ్ఞానిగా భావిస్తారు, కానీ మనస్సు బుద్ధి నుండి వేరైపోయారు. ఇదంతా ఎవరికి చెప్తున్నారు బాబా? జ్ఞానాన్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోయిన వాళ్ళ గురించో జ్ఞానంలో లేని వాళ్ళ గురించో చెప్పట్లేదు, జ్ఞాని ఆత్మలకే చెప్తున్నారు. వాళ్ళు ఉండటానికి జ్ఞానంలో ఉన్నారు, కానీ వాళ్ళ మనసు బుద్ధి బాబా నుండి వేరైపోయింది, వ్యక్తుల మీదకి వెళ్ళిపోయింది. బాబా కాకుండా ఎవరిని మీరు తోడు చేసుకున్నా అవి అసత్యమైన తోడు, అవి అసత్యం. వాళ్ళని పెట్టుకుని మీరు అసత్యమైనటువంటి విషయాలు చేసి ఎంత విజయం సాధించినా దానికి వంద రెట్లు పశ్చాత్తాపం ఉంటుంది. ఇదేంటిది? ఈశ్వరీయ యంత్రం. బాబా చెప్తున్నారు ఈశ్వరీయ యంత్రం. ఎవరు చేసిన పాత్ర వాళ్ళది రికార్డ్ అయిపోతూ ఉంది. ఈ ఈశ్వరీ యంత్రం స్వతహాగానే పనిచేస్తుంది, దానికి అదే ప్రాప్తినిచ్చేస్తుంది. సత్యంగా ఉన్న వాళ్ళకి విజయం ఇచ్చేస్తుంది, అసత్యంగా ఉన్న వాళ్ళకి పశ్చాత్తాపం ఇస్తుంది. అది ఈశ్వరుడి యంత్రం, కంటికి కనిపించదు. ఇది చాలా వేగంగా పనిచేస్తుంది. బాబా నుండి వేరైపోవటం అంటే సదాకాలిక సర్వ ప్రాప్తుల యొక్క అధికారంతో సంపన్నంగా అవడానికి బదులు సగం అధికారమే పొందటం. సగం ఎందుకు వచ్చింది వాళ్ళకి? సగం బాగానే ఉన్నారు కదా, సగం వరకు బాగానే ఉన్నారు కాబట్టి సగం ప్రాప్తి అయితే ఉంటుంది, మిగతా సగం పోతుంది. కొంతమంది పిల్లలు అనుకుంటున్నారు అసత్య బలం ద్వారా అసత్య రాజ్యంలో విజయం యొక్క సంతోషం లేదా మజా ఈ సమయంలోనే పొందాలి, భవిష్యత్ ఎవరు చూశారు, మనము మర్చిపోతాము, అందరూ మర్చిపోతారని.
కానీ ఇది అసత్య నిర్ణయం. భవిష్యత్తు వర్తమానానికి నీడ వంటిది. వర్తమానం లేకుండా భవిష్యత్తు తయారవదు. అసత్యానికి వశీభూతమైన ఆత్మ వర్తమాన సమయంలో అల్పకాలిక సుఖం యొక్క పేరు, గౌరవం, మర్యాద అనే ఊయల్లో ఊగవచ్చు, ఊగుతారు కూడా. కానీ అతీంద్రియ అవినాశి సుఖం యొక్క ఊయల్లో మాత్రం ఊగలేరు. ఎవరు? పరమాత్మ నుంచి మనసు వేరైపోయి వ్యక్తుల్ని తోడు పెట్టుకొని చేసినప్పుడు అవినాశి సుఖం యొక్క ఊయలు ఏదైతే ఉంటుందో అతీంద్రియ సుఖం, అది మాత్రం ఉండదు. ప్రస్తుతానికి ఎలా ఉంటుందంటే చాలా పేరు వచ్చేస్తుంది, గౌరవం వచ్చేస్తుంది, మర్యాద వచ్చేస్తుంది. అల్పకాలిక పేరు గౌరవాల మజా జరుపుకుంటారు. కానీ సర్వాత్మల మనస్పూర్వక స్నేహాన్ని, మనస్పూర్వక ఆశీర్వాదాలని పొందలేరు. సర్వాత్మల నుంచి ఆశీర్వాదాలు కూడా ఉండవు. అతీంద్రియ సుఖాన్ని పొందలేరు, ఆశీర్వాదాలు పొందలేరు. కానీ పొందేదేంటి? వంద రెట్లు పశ్చాత్తాపం పడతారు. అల్పకాలిక మర్యాద లభిస్తుంది, కానీ బాబా హృదయ సింహాసనం యొక్క మర్యాద అనుభవం చేసుకోలేరు. అసత్యమైనటువంటి విషయాలు చేస్తే మర్యాద లభిస్తుంది, కానీ బాబా హృదయ సింహాసనం యొక్క మర్యాద అనుభవం చేసుకోలేరు. అసత్య సహయోగుల ద్వారా పేరు పొందుతారు, కానీ బాబా హృదయంలో పేరు పొందలేరు. ఎందుకంటే బాప్ తద నుండి వేరైపోయారు. భవిష్య విషయం వదిలేయండి, అదైతే అర్థమైపోయింది. కానీ వర్తమానంలో సత్యత మరియు అసత్యత యొక్క ప్రాప్తిలో ఎంత తేడా ఉందో తెలుసుకోండి. మరొకరిని మీ వారిగా చేసుకున్నారంటే అసత్య తోడుని తీసుకున్నట్లే. అది పెద్ద జంజాటం అవుతుంది అంటున్నారు బాబా. జంజాటం, చిక్కుకుంటుంది ఆత్మ. మరేమీ లేదు, కేవలం అప్పుడప్పుడు నాకు కొద్ది కొద్దిగా తోడు కావాలనిపిస్తుంది అంటున్నారు. ఒంటరిగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది, ఒక్కదాన్నే ఉంటే బాగుందా, వేరేగా ఉంటే బాగుందనిపిస్తుంది, కొద్దిగా తోడు కావాలనిపిస్తుంది, ఇలా అంటారు. కానీ ప్రతిజ్ఞ తెంచటం, ఇలా అనటం అంటే ప్రతిజ్ఞ తెంచటం, జంజాటంలో పడటం. బాబా నుంచి వేరైతే జంజాటంలో పడతారు. నాకు ఒక్క బాబాయే, కానీ అప్పుడప్పుడు మరొకరు అన్న ప్రతిజ్ఞ మీరు చేశారా? మీ ప్రతిజ్ఞని మీరు వదిలేసుకున్నారు. మీ ప్రతిజ్ఞను మీరు ధిక్కరించారు. ధిక్కరించి బాబాని వదిలి వెళ్ళారు. మనసుతో వదిలేరు. ఈ మనసుతోటి ఉండటానికి జ్ఞానంలోనే ఉన్నారు, కానీ మనసుతో ఇంకొకరు వచ్చారంటే బాబాను వదిలిపెట్టినట్లే. మరి బాబాని ఇంకొకరిని కూడా అనుమతించమంటారా? ఇతరులను కూడా అనుమతించమంటారా? పర్వాలేదు నాతో పాటు వాళ్ళతో కూడా ఉండని చెప్పి బాబాని చెప్పమంటారా? మీరు ఇలా రాశారా? నాకు ఒక్క బాబా తప్ప ఇంకెవరూ లేరు అని మీ జీవితాన్ని బాబాకు అంకితం చేశారా? లేక నాకు బాబాతో పాటు వీళ్ళు కూడా ఉన్నారని మీరు రాశారా ప్రతిజ్ఞ? బాబాతో ప్రతిజ్ఞ ఏమని చేశారు? పోనీ బాబాని తనతో పాటు మీకు కావలసిన వాళ్ళు ఉండేలాగా అనుమతించమంటారా? అల్పకాలిక పేరు, గౌరవం, మర్యాదల తోడు తీసుకున్న, వ్యక్తిని తోడు తీసుకున్నా, వైభవాల తోడు తీసుకున్నా కానీ మరెవ్వరూ లేరు అని చెప్తున్నప్పుడు రెండో వారు మీకు ఎక్కడి నుంచి వచ్చారు అడుగుతున్నారు బాబా. పేరు, గౌరవం, మర్యాదల తోడు తీసుకుని, మర్యాదల కారణంగా వ్యక్తిని తోడు తీసుకుని, వైభవాల్ని తోడు తీసుకుని ఒక బాబా తప్ప మరెవరు లేరని చెప్తున్నప్పుడు రెండో వాళ్ళు మీకు ఎక్కడి నుంచి వచ్చారు? అసత్య రాజ్యం యొక్క జంజాటంలో చిక్కుకునేలా చేసే చతురతలు ఇవన్నీ ఏంటంటే మాయా తెలివితేటలు అన్నమాట. అసత్య రాజ్యం యొక్క జంజాటంలో చిక్కుకునేలా చేస్తాయి ఇవన్నీ. రెండో వారు మీకు ఎక్కడి నుంచి వచ్చారని అడుగుతున్నారు బాబా. నాతో చెప్పిందేంటి మీరు? నువ్వు తప్ప నాకు ఎవరు లేరు అన్నారు. మరి మీకు రెండో వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? దేని మీదకి మీకు మనసు వెళ్తుంది? ఎన్ని సెకండ్లు వెళ్తుంది? సెకండ్ల లెక్క కూడా ఉంది. పశ్చాత్తాపం ఉంటుంది, జంజాటంలో పడతారు. జంజాటంలో చిక్కుకునేలా చేసే చతురతలు ఇవన్నీ, తెలివితేటలు. బాబా అంటారు కదా, నేను ఎవరో ఎలా ఉన్నానో అలా నెంబర్ వారీగా తెలుసుకుంటారని. అదేవిధంగా అసత్య రాజ్యాధికారి అయిన రావణుడు కూడా ఎవరు ఎలాంటి వాడు అలా సదా తెలుసుకో, ఇది మాయా అని తెలుసుకోవటం లేదు. తోడు అనుకుంటున్నారే కానీ, బాగుంది అనుకుంటున్నారే కానీ అది మాయా అని తెలుసుకోవటం లేదు. సీత చూడండి, తెలుసుకోలేకపోయింది కదా బికారి రూపంలో వచ్చిన రావణుణ్ణి. అప్పుడప్పుడు మర్చిపోతున్నారు, అప్పుడప్పుడు తెలుసుకుంటున్నారు. ఎప్పుడైనా ఏదన్నా జరిగినప్పుడు తెలుస్తుంది, మళ్ళా మర్చిపోతున్నారు. రాజ్యాధికారిగా అయ్యే శక్తి తక్కువగా ఉంటుందా ఏంటి? అసత్యమైందైనా సత్యమైందైనా రాజ్యమైతే ఉంది కదా. అందువలన స్వయాన్ని పరిశీలించుకోండి, ఇతరులను కాదు.
స్వయాన్ని పరిశీలించుకోండి. ఈ రోజుల్లో ఇతరుల్ని పరిశీలించటంలో అందరూ తెలివైన వారే అయిపోయారు. బాప్దాదా చెప్తున్నారు, మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి, ఇతరుల్ని తయారు చేసేవారిగా అవ్వండి. కానీ ఏం చేస్తున్నారు? ఇతరులనేమో పరిశీలించేవారిగా అవుతున్నారు, స్వయం దగ్గరికి వచ్చేటప్పటికి విషయాలు తయారు చేయటంలో అయిపోతున్నారు. అంటే మీరు చేస్తేనేమో తప్పక చేసినట్టు, ఎదుటి వాళ్ళు చేస్తేనేమో ఇలా చేశారేంటి అన్నట్టు. ఇతరులనేమో పరిశీలించేవారిగా అయిపోతున్నారు, విషయాలను తయారు చేసేవాళ్ళుగా అయిపోతున్నారు. రోజు ప్రతి ఒక్కరి యొక్క ఏ కథను బాప్దాదా వింటారో తెలుసా? కథల పుస్తకం చాలా పెద్దది ఉంది. మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి. ఇతరుల్ని పరిశీలించటం ప్రారంభిస్తే చాలా పెద్ద కథలు తయారవుతాయి. మిమ్మల్ని మీరు పరిశీలించుకోవటం ప్రారంభిస్తే కథలన్నీ సమాప్తమయ్యి సత్యమైన జీవితం యొక్క ఒకే కథ ప్రత్యక్షంలో నడుస్తుంది. ఏం చెప్తున్నారు బాబు? ఇతరుల్ని పరిశీలించటంలో తెలివైన వారైపోతున్నారు. మిమ్మల్ని మీరు తయారు చేసుకునేవారిగా అవ్వండి. బాబా నీపై చాలా ప్రేమ ఉందని అందరూ అంటారు. చెప్తున్నారా? నిజంగా ప్రేమిస్తున్నారా? ఏమంటారు? అప్పుడప్పుడు చెప్తున్నారు, అప్పుడప్పుడు ప్రేమిస్తున్నారు. కానీ ఇప్పుడు ప్రేమకు రుజువు చూపించాలి. ఏం రుజువు ఇస్తారు? ప్రేమ ఉందని చెప్పటమేనా? చేయటం కూడా చేస్తారా? పోనీ అప్పుడప్పుడు చెప్తున్నారు, అప్పుడప్పుడు చేస్తున్నారు. ఆ ప్రేమ ఉన్నదానికి రుజువు కూడా కావాలంటున్నారు బాబా. ఏ రుజువిస్తారు? మీరు ఎలా ఉన్నా, ఏ విధంగా ఉన్నా నా వారు అని బాబా అంటున్నారు కదా. కానీ మీరేమంటారు? అన్నీ నీవే అంటారా? కొద్ది కొద్దిగా మరొకరు కూడా ఉన్నారని అనరు కదా. బాబాతో ప్రేమ ఉంది, కానీ అప్పుడప్పుడు అసత్య రాజ్యం యొక్క ప్రభావంలోకి వచ్చేస్తున్నారు. ఎందుకు? మురళి అంతా కూడా బాబా ఏమని చెప్తున్నారంటే సంకల్పంలో కూడా ఎటు వెళ్ళకూడదనే చెప్తున్నారు. నాతో ప్రేమ ఉందంటున్నారు, మళ్ళీ ఇతరుల మీదకి మనసు ఎలాగ వెళ్తుంది? నేను తప్ప ఎవరు లేరని చెప్పారు, మళ్ళీ ఇతరులతోటి ఎందుకు వెళ్తున్నారు? మనసు ఎలాగ వెళ్తుంది? మీరు ఎలాగ వెళ్తారు? మురళి చివరి వరకు కూడా ఇదే చెప్పారు. మురళి ఎప్పుడు కూడా ఇలా ముగించరు బాబా. కానీ ఈ మురళిలో ఇలాగే ఉంది, బాబాతో ప్రేమ ఉంది, కానీ అప్పుడప్పుడు అసత్య రాజ్యం యొక్క ప్రభావంలోకి వచ్చేస్తున్నారు అని చెప్పారు బాబా. మంచిది. నలువైపులా ఉన్న యథార్థ సత్యాన్ని పరిశీలించే వారికి, సత్యమైన తండ్రి యొక్క సత్యమైన పిల్లలకు స్నేహంలో లీనమైన శ్రేష్టాత్మలందరికీ, ప్రతిజ్ఞలన్నీ నిలుపుకునే సమర్థాత్మలకు, యథార్థాన్ని పరిశీలించగల శక్తిశాలి ఆత్మలకు, స్మృతి మరియు సేవలో నిర్విఘ్నంగా ఉండేవారికి, తోడుగా ఉండేవారికి, సమీపంగా ఉండే పిల్లలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.